హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, KTRకి ఊహించని మరో షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాలు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన phone tapping case B R S working president K T R మెడక బిగిస్తుందని చెప్తున్నారు. త్వరలోనే ఆయనకు పోలీసులు నోటీస్ ఇవ్వబోతున్నారా అంటే పోలీస్ వర్గాల నుంచి అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో ఆయనతో పాటు మరో ఇద్దరు మాజీ మంత్రులకు సైతం నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. దొంగలవో లంగలవో ఒకటో రెండో ఫోన్లు ట్యాపింగ్ చేస్తే చేసుండొచ్చు, పోలీసుల పనే కదా అది అంటూ KTR ఇటీవల KTR పరోక్షంగా సమర్థించడాన్ని పోలీసులు సీరియస్గా తీసుకొని ఆయనకు నోటీసులు జారీ చేసి ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్నారని సమాచారం. అయితే ఇది ఈ వ్యవహారంపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన KTR అండ్ టీంను చర్లపల్లి జైలుకు పంపిస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. భార్యాభర్తల మాటలు వింటారా, పైగా ఏమవుతుందని అంటాడా, సిగ్గుండాలి, అచ్చోసిన ఆంబోతుల్లా బరితెగించారంటూ KTRపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పెద్దలు చెప్పినట్లు విన్న అధికారులు ప్రస్తుతం ఓచర్ లెక్క పెడుతున్నారని వ్యాఖ్యానించారు. ఇప్పుడు వారిపై వారి వైపు గులాబీ పార్టీ నేతలు కన్నెత్తి కూడా చూడటం లేదని కామెంట్ చేశారు. రేవంత్ వార్నింగ్ ఇచ్చిన రెండు రోజుల్లోనే పోలీస్ వర్గాల్లో కదలిక మొదలైంది. పోలీసుల నుంచి రాజకీయ నేతలపైన కూడా అధికారులు ఫోకస్ పెట్టడంతో ముందు KTR నెత్తికే ఈ కేసు చుట్టుకుంటుందా అనే చర్చ అయితే ఇప్పుడు మొదలైందని చెప్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.